నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో అవిద్య కారణంగా సంస్కారాలు అన్నదాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. అందులో ఈ అవిద్య సంస్కారాలకు ఇరవై నాలుగు విధాలుగా కారణం కావటాన్ని గురించి నిన్నటి వరకు చెప్పుకున్నాం. ఆ తరువాయి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ విధంగా ఈ ఇరవై నాలుగు కారణాలలో ఈ అవిద్య పుణ్య సంస్కారాలకు రెండు విధాలుగా కారణం అవుతుంది. ఇతర వాటికి అపుణ్య సంస్కారాలకు అనేక విధాలుగా కారణం అవుతుంది. కానీ తరువాతి వాటికి అంటే ఈ అనేంద్య అంటే అమలిన పరిశుద్ధమైన నిశ్చల సంస్కారాలకు ఒకే విధమైన కారణము అంగీకరించబడింది. అంటే పుణ్య సంస్కారాలకు రెండు విధాలుగా కారణమవుతుంది, అపుణ్య సంస్కారాలకు అనేక విధాలుగా అవుతుంది. తర్వాత నిశ్చల పరిశుద్ధ సంస్కారాలకు ఒకే విధంగా కారణం అవుతుంది. పుణ్య సంస్కారాలకు రెండు విధాలుగా కారణం. అక్కడ ఈ అవిద్య పుణ్య సంస్కారాలకు ఆలంబన కారణము, ఉపనిశ్రయ కారణాలతో రెండు విధాలుగా కారణం అవుతుంది. ఆలంబన కారణము, ఆశ్రయ కారణం, ఈ విధంగా రెండు విధాలుగా కారణం అవుతుంది. అది అవిద్యను క్షయ వ్యయరూపాలలో చింతన చేసేటప్పుడు కామావచర పుణ్య సంస్కారాలకు ఆలంబన కారణంతో కారణం అవుతుంది. కామావచర పుణ్య సంస్కారాలు అంటే కామలోకంలో సుఖాల్ని పొందడం కోసము పుణ్యం చేసుకోవటం. అంటే పుణ్యం చేస్తే దాని ఫలంగా మనకు లోకంలో సుఖాలు లభిస్తాయి అనే విశ్వాసంతో పుణ్యకర్మలని చేయటం. మరి ఆ విధంగా అది ఆలంబన కారణంతో ఈ పుణ్య సంస్కారాలకు కారణము అవుతుంది. కానీ చేతోపరి పూర్వనివాసము అనాగత అంశము అనబడే అభిజ్ఞా చిత్తము నుండి తన యొక్క పరుల యొక్క మోహయుక్త చిత్తాలను తెలుసుకునేటప్పుడు రూపావచర పుణ్య సంస్కారాలకు అలాగే అవిద్యను అతిక్రమించడానికి దానము మొదలైన అంటే శీలము, ధ్యానము, పూజ, సేవ, దాన భాగాన్ని ఇవ్వటము, దానాన్ని అనుమోదించటము, ధర్మశ్రవణము, ధర్మబోధ, సరళమైనటువంటి దృష్టి, ఈ పది కామావచర పుణ్యక్రియా వస్తువులను పూర్తి చేసేవారికి, అలాగే రూపావచర సమాధులను పొందేవారికి ఈ రెండింటికి ఉపనిశ్రయ కారణంతో కారణం అవుతుంది. తన యొక్క పరుల యొక్క మోహయుక్త చిత్తాలను తెలుసుకునేటప్పుడు రూపావచర పుణ్య సంస్కారాలకు, రూపావచర పుణ్య సంస్కారాలు అంటే రూపావచరంలో ఏమున్నాయి? కామావచరంలో కామసుఖాలు ఉన్నాయి. రూపావచరంలో నాలుగు ధ్యానాలు, ఆ ధ్యానాల్లో లభించేటువంటి ప్రశాంతత, సుఖము, ప్రీతి ఇటువంటివి ఉన్నాయి. మరి అభిజ్ఞా చిత్తము నుండి అని అంటే, అభిజ్ఞ అంటే ప్రత్యక్ష జ్ఞానం. అటువంటి జ్ఞాన చిత్తంతో అవిద్యను దాటిపోవడానికి దానము మొదలైన అంటే శీలము, ధ్యానము, పూజ, సేవ, తన దాన భాగాన్ని ఇతరులకు ఇవ్వటము, ఇచ్చిన దాన్ని అనుమోదించటము అంటే ఇతరులు ఇచ్చిన దాన్ని అనుమోదించటము, ధర్మాన్ని వినటము, ధర్మదేశనము, సరళమైనటువంటి దృష్టి, ఈ పది కామావచర పుణ్యక్రియా వస్తువులను పూర్తి చేసేవారికి, వీటన్నిటినీ పూర్తి చేసేవారికి అంటే ఇవి రూపావచరంలో కాకుండా కామావచరానికి సంబంధించినవే. వాటిని పూర్తి చేసేటువంటి వారికి, అదేవిధంగా రూపావచర సమాధులను పొందేవారికి. రూపావచర సమాధులు అంటే ఈ ప్రథమ ధ్యాన సమాధి, రెండవ ధ్యాన సమాధి, మూడవ ధ్యాన సమాధి, నాలుగవ ధ్యాన సమాధి, ఇవి నాలుగు రూపావచర సమాధులు. వీటిని పొందేవారికి ఈ రెండింటికి ఆశ్రయ కారణంతో కారణం అవుతుంది, ఉపనిశ్రయ కారణంతో కారణం అవుతుంది. అట్లే అవిద్య వలన భ్రాంతిని పొంది భ్రాంతిని పొందటం వలన కామభవ రూపభవాల సంపత్తులను కోరుతూ ఈ పుణ్యాలను చేసేవారికి ఉపనిశ్రయ కారణంతో కారణం అవుతుంది. ఇంకా అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల భ్రాంతిని పొంది కామభవంలో రూపభవంలో సంపదలను కోరుతూ, అంటే కామలోకంలో మానవలోకంలో తక్కినవైతే మానవ లోకానికంటే కింది లోకాలే కామభవన్లో. అందువల్ల కొన్ని కింది దేవతా లోకాలు కూడా ఉన్నాయని చెప్తారు వీటిల్లో. ఈ లోకాల్లో తర్వాత రూపభవ లోకాల్లో, రూపభవ లోకాలు అని అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, ఒక్కొక్క ధ్యానానికి నాలుగు బ్రహ్మలోకాలు అనుబంధంగా ఉంటాయని. అంటే మొదటి ధ్యానాన్ని పొందినవాడు కింది నాలుగు బ్రహ్మలోకాల్లో తన ధ్యానం యొక్క గాఢతను బట్టి దేన్నైనా పొందవచ్చు. ఆ విధంగా నాలుగు బ్రహ్మలోకాలకు, నాలుగు ధ్యానాలకు పదహారు బ్రహ్మలోకాలు అనుబంధంగా ఉంటాయని వాటిల్లో జన్మించాలని కోరుకుంటూ ఈ పుణ్యాలను చేసుకునేటువంటి వారికి ఉపనిశ్రయ కారణంతో, ఆశ్రయ కారణంతో కారణం అవుతుంది. ఇక ఇతర వాటికి అనేక విధాలుగా కారణము, అంటే అపుణ్య సంస్కారాలకు అనేక విధాలుగా కారణం అవుతుంది. ఎలా? ఈ అవిద్య యొక్క ఆశ్రయం వలన రాగాదుల ఉత్పత్తి కాలంలో ఆలంబన కారణంతో వాటిని గొప్పవిగా భావించి ఆస్వాదించినప్పుడు ఆలంబన అధిపతి ఆలంబన ఉపనిశ్రయాలతో అవిద్య వలన మోహితుడై హింసాదులలో ఏ దోషము చూడకుండా ప్రాణాతిపాతాదులను చేసేవారికి ఉపనిశ్రయ కారణంతో, ద్వితీయ జవన మొదలైన వాటికి అనంతర సమనంతర అనంతర ఉపనిశ్రయ ఆసేవన నాస్తి విగత కారణాలతో ఏదైనా అకుశల కర్మ చేసేవానికి హేతు సహజాత అన్యోన్య నిశ్రయ సంపయుక్త అస్థి అవిగత కారణాలతో కారణం అవుతుంది. అనేక విధాలుగా కారణం కావటం ఈ విధంగా జరుగుతుంది. అంటే సుఖాల మీది, ఇంద్రియ సుఖాల మీది కోరికతో సుఖాల పట్ల రాగాన్ని పొందినప్పుడు ఆ రాగం యొక్క ఉత్పత్తి కాలం కాలంలో ఆలంబన కారణంతో అవి గొప్పవి అనుకొని, ఆ సుఖాలు గొప్పవి అనుకొని వాటిని ఆస్వాదించినప్పుడు ఈ ఆలంబనము అధిపతి, ఆలంబన ఉపనిశ్రయం అంటే ఆశ్రయం, వీటితో అవిద్య వలన మోహితుడై ఈ ఆలంబనంగా చేసుకుని మొదట వాటిల్లో సుఖమున్నది అని భావనతో దాని యందు రాగము కలిగినప్పుడే ఇంకా అవిద్య అక్కడికి చేరిపోయింది, అక్కడ చేరిపోయింది. అటువంటి అవిద్యతో మోహాన్ని పొందినప్పుడు అతనికి ప్రాణుల్ని చంపటంలో ఏ దోషము కనిపించదు. అటువంటి మోహ చిత్తంతో మేకలను కోస్తూ కోస్తూ ఉంటారు, కోళ్ళను కోస్తూ ఉంటారు, గొర్రెలను కోస్తూ ఉంటారు, ఇంకా ఇతర ప్రాణుల్ని హింసిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రాణాతిపాతులను చేసే ప్రాత ప్రాణాతిపాతాదులను చేసేవారికి ఆశ్రయ కారణంతో ఇంకా ద్వితీయ జవన మొదలైన వాటికి, అంటే ఈ చిత్తము ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, ప్రథమ చిత్తము, ఆ తర్వాత చివరిలో జవన చిత్తాలు మూడు ఉత్పన్నం కావటము, ఈ విధంగా చిత్తంలో కలిగే మార్పుల గురించి చెప్పుకున్నాం ఇంతకుముందు. అంటే చిత్త క్షణాలు వాటిలో కలిగే మార్పు గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. వాటిని అనుసరించి అనేక విధాలుగా మనం ఇరవై నాలుగు కారణాల్లో వీటి గురించి చెప్పుకున్నాము. అనంతర, సమనంతర, ఉపనిశ్రయ, సేవన, నాస్తి, విగత, ఈ విధంగా వీటన్నిటి గురించి చెప్పుకున్నాము. ఇంకా ఏదైనా అకుశల కర్మ చేసిన వానికి హేతు సహజాత అన్యోన్య నిశ్రయ సంప్రయుక్త అస్థి అవిగత కారణాలతో కారణం అవుతుంది. ఈ విధంగా అవిద్య అనేక రకాల కారణాలతో సంస్కారాలను కలిగిస్తుంది. అది ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక తరువాతవి అంటే అమలిన సంస్కారాలు లేదా నిశ్చల సంస్కారాలు ఒకే విధమైన కారణము కలవిగా ఉంటాయి. అది అంటే అవిద్య అమలిన సంస్కారాలకు ఉపనిశ్రయ కారణం అనబడే ఒకే విధమైన కారణంతోనే కారణంగా అంగీకరించబడుతుంది. అంటే ఈ అమలిన సంస్కారాలకు ఆశ్రయం కావటము అనే ఒకే కారణంతో కారణంగా అంగీకరించబడుతుంది. దీని ఈ ఉపనిశ్రయ భావము పుణ్య సంస్కారాల్లో చెప్పబడినట్లుగానే కలుగుతుంది అని తెలుసుకోవాలి. ఇక్కడ కొందరకు ఈ అనుమానం కలగవచ్చు, సంస్కారాలకు అవిద్య ఒక్కటే కారణమా లేక ఇతర కారణాలు కూడా ఉన్నాయా? దీనివలన కలిగే తేడా ఏముంది? ఒకవేళ అవిద్య ఒక్కటే కారణమైతే ఏకకారణవాదం అవుతుంది. ఒకవేళ ఇతర కారణాలు కూడా ఉంటే అవిద్య కారణంగా సంస్కారాలు అనే మీ ఏకకారణ వివరణము భంగం కాదా?
సమాధానము భంగం కాదు. ఎందుకనగా ప్రస్తుత సందర్భంలో ఒకే దాని నుండి ఒకే ఫలితము కలగదు, అనేక ఫలితాలు కూడా ఒకదాని నుండి కలగవు. అట్లే అనేకం నుండి ఒకటి ఒక హేతుఫలాన్ని చూపటంలోనే మా ప్రయోజనం ఉంది. ఇచట ఒక కారణం నుండి ఒక ఫలితం లేదు, అనేక కారణాల నుండి కూడా ఒక ఫలితం లేదు. ఎందుకనగా అనేక కారణాల నుండి అనేక ఫలితాలే కలుగుతాయి. ఎలాగంటే ఋతువు, భూమి, విత్తనము, నీరు మొదలైనటువంటి అనేక కారణాల నుండియే రూపము, గంధము, రసము మొదలైన మొలకలుగా ఫలితము ఉత్పన్నం కావటము కనిపిస్తూ ఉంది. ఇక్కడ అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాలు కారణంగా విజ్ఞానము, ఇలా హేతు ఫలాన్ని చూపించటంలో అర్థాన్ని చూపటం అనే మా ప్రయోజనము ఉన్నది. భగవానుడు ఒకచోట ప్రధానంగా ఉండటం వలన, ఒకచోట తెలియబడటం వలన, ఒకచోట అసాధారణంగా ఉండటం వలన బోధనా విధానాన్ని బట్టి, నేర్చుకునే వారికి తగిన విధంగా ఉండటాన్ని బట్టి ఒకే హేతువును లేక ఫలాన్ని చెబుతాడు. ఎలాగంటే స్పర్శ కారణంగా వేదన అన్నప్పుడు ముఖ్యంగా హేతుఫలం ఒక్కటే ఉంది. ఎందుకనగా స్పర్శను అనుసరించి వేదన నియమితంగా ఉండటం వలన స్పర్శ వేదనకు ముఖ్య కారణంగా ఉన్నది. అలాగే వేదనకు ముందు స్పర్శ నియ నియమితంగా ఉండటం వలన వేదన స్పర్శకు ముఖ్య ఫలితంగా ఉన్నది. అంటే ఇక్కడ స్పర్శ కారణము, వేదన ఫలము. అందుకని వేదనకు ముందు స్పర్శ ఉన్నది, స్పర్శ కారణంగా వేదన కలుగుతున్నది. ఇదే విధంగా శ్లేష్మము నుండి కలిగిన రోగము అన్నప్పుడు ఇచట తెలియబడటం వలన ఒక హేతువు చెప్పబడింది. అంటే ఆ రోగము శ్లేష్మం నుంచి కలిగినప్పుడు ఆ రోగానికి కారణం శ్లేష్మము, శ్లేష శ్లేష్మం యొక్క ఫలము ఆ రోగము అని. ఇక్కడ శ్లేష్మం తెలుస్తుంది కానీ కర్మ మొదలైనవి తెలియటం లేదు, అది ఏ రోగము అనేది ఏమీ తెలియటం లేదు. అంతేగాక భిక్షువులారా, అకుశల ధర్మాలన్నీ అనుచిత విధంగా చింతన చేయటం వలననే కలుగుతాయి.
ఈ అకుశల ధర్మాలు, చెడు ధర్మాలు అన్నీ తగని విధంగా ఆలోచనలు చేయటము, చింతన చేయటం వల్లనే కలుగుతాయి అన్నప్పుడు అసాధారణం కావటం వలన ఒక హేతువు చెప్పబడింది. అకుశలాలు కలగడానికి అనుచిత విధ చింతన చేయటం కారణంగా చెప్పబడింది. వస్తువు, ఆలంబనము మొదలైనవి సాధారణంగా ఉంటాయి. అందువలన ఇక్కడ అవిద్య, అన్యవస్తువు, ఆలంబన, సహజ సహజాత ధర్మము మొదలైన సంస్కార కారణాలు ఉన్నప్పటికీ ఆస్వాదించే వారికి తృష్ణ పెరుగుతుంది. ఇంకా అవిద్యా సముదయం వలన ఆశ్రవాల సముదయం కలుగుతుంది అనే మధ్యమనికాయ వచనాన్ని బట్టి తృష్ణ మొదలైనవి కూడా సంస్కారాలకు హేతువులుగా ఉంటాయి. ఈ విధంగా ముఖ్యమైనవి కావటం వలన భిక్షువులారా, అవిద్వాంసుడు, అవిద్యచే పట్టుబడినవాడు అయినవాడు పుణ్య సంస్కారాన్ని పెంచుకుంటాడు. ఇక్కడ తెలియబడటము అసాధారణంగా ఉండటము సంస్కార హేతువుగా ఉన్నాయని తెలుసుకోవాలి. అట్లే దీనివలనే ఒక్కొక్క హేతు ఫలాన్ని బట్టి తెలియపరచటంలోని ప్రయోజనాన్ని అర్థం చేసుకోవాలి. అవిద్వాంసుడు, అవిద్యాగ్రస్తుడు అయినవాడు పుణ్య సంస్కారాన్ని పెంచుకుంటాడు. ఎందుకు పెంచుకుంటాడు అంటే పుణ్యం వలన సుఖాలు కలుగుతాయని పుణ్యకర్మలు చేస్తూ ఉంటాడు. అందువలన అవిద్య వల్ల ఈ పుణ్య సంస్కారాలు కూడా కలుగుతాయని తెలుసుకోవాలి. ఇదంతా మనం ఇదివరకు చెప్పుకున్నదే ప్రతీత్య సముత్పాదనలో. సులభంగా మీకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో మళ్ళీ దాన్ని వివరించటం లేదు. అనుమానము ఇక్కడ ఇలా అనవచ్చును, ఇలా జరిగినప్పటికీ పూర్తిగా అయిష్ట ఫలాన్నే ఇచ్చే సదోష అవిద్య పుణ్య సంస్కారానికి అమలిన సంస్కారానికి కారణం కావటం ఎలా సరిపోతుంది? ఎందుకంటే వేపగింజ నుండి చెరుకు మొక్క ఎప్పటికీ రాజాలన్నట్లుగా ఇది పూర్తిగా అసంభవం కాదా? అంటే ఈ దోషంతో కూడినటువంటి అవిద్య పుణ్య సంస్కారాల్ని అమలిన సంస్కారాల్ని ఎట్లా కలిగిస్తుంది? ఎందుకంటే అది దోషంతో ఉన్నది పుణ్యాన్ని కానీ అమలిన సంస్కారాన్ని కానీ ఎట్లా కలిగిస్తుంది అని. ఎందుకు సరికాదు? లోకంలో విరుద్ధ అవిరుద్ధ సదృశ అసదృశ ధర్మాలకు కారణాలు సిద్ధమే. ఎందుకనగా అవి విపాకం మాత్రమే కావు, అంటే ఫలితం మాత్రమే కావు. ధర్మాల యొక్క స్థానము, స్వభావము, కృత్యం అంటే పని మొదలైన విరుద్ధ అవిరుద్ధ కారణాలు లోకంలో కనిపిస్తూనే ఉన్నాయి. మొదటి చిత్తము తర్వాతి చిత్తానికి స్థాన విరుద్ధ కారణంగా ఉన్నది. మొదటి చిత్తం తర్వాత చిత్తానికి విరుద్ధ స్థానం అంటే దీని స్థానం వేరు, దాని స్థానం వేరు అని. మొదట శిల్పాదుల శిక్షణ అంటే ఆయా వృత్తులు నేర్చుకోవటము, ఆ తర్వాత దొరికే శిల్పాదుల పనులు, ఆయా వృత్తికి సంబంధించిన పనులు దొరకటము, పాలు మొదలైనవి పెరుగు కావటము కర్మ యొక్క స్వభావ విరుద్ధ కారణము. ఇదే విధంగా ప్రకాశము చక్షుర్విజ్ఞానం యొక్క కృత్య విరుద్ధ ప్రత్యయము. బెల్లము మొదలైనవి మద్యానికి కృత్య విరుద్ధ కారణం. కానీ చక్షురూపం మొదలైనవి చక్షుర్విజ్ఞానము మొదలైన వానికి స్థాన అవిరుద్ధ కారణాలు. పూర్వ జవ జవనము మొదలైనవి తర్వాతి జవనము మొదలైన వానికి స్వభావ అవిరుద్ధ కృత్య అవిరుద్ధ కారణాలుగా ఉన్నాయి. విరుద్ధ అవిరుద్ధ కారణాలు ఏర్పడినట్లుగానే సదృశ అసదృశ కారణం కూడా ఏర్పడుతుంది. దాని గురించి తర్వాత చెప్పుకుందాం.